ఈ చర్చికి ఎగ్జిట్లు అటు ఫాదర్ గారికి ఉంది. ఇదిగోండి ఇక్కడ సెకండ్ వన్ ఉంది. ఇదిగోండి ఇంకోటి ఇక్కడ థర్డ్ వన్ ఉంది. ఆ తర్వాత ఇక్కడ కూడా ఉంది. అబ్బా అసలు చూడండి ఈ తలుపు ఎంత లావు ఉందండి. 400 సంవత్సరాల క్రితం వీళ్ళు ఫౌండేషన్ వేసి చేశారు. ఇదిగోండి గోడ ఇక్కడ నుండి, అంటే ఇంచుమించు ఇక్కడ నుండి నాకు కూడా పట్టుకునేంత ఉందండి. ఇంత గోడ దగ్గర దగ్గర 6 ఫీట్ల గోడ పెట్టారండి. ఇది చాలా గ్రేట్. ఇదిగోండి చూడండి పైన కమాన్ చూడండి. అట్లాగే పైన దూలాలేమో సింగిల్ దూలాలంట. అప్పట్లో ఎంత గొప్ప టేకు. సో అది పరిస్థితి. ఇది ఎక్స్ట్రా హాల్ Bible స్టడీ కోసం. అది మెయిన్ చర్చ్ అయితే అది. అంటే వీళ్ళు ఏమంటారంటే, నిన్న మీకు చూపించిన వీడియో తోమా గారు ఫస్ట్ అక్కడికి అరైవల్ అయ్యారు. సో అది ఫస్ట్, ఇది సెకండ్.
ఫస్ట్ എവിടേക്ക്
యా. సో ఇప్పుడు మనం వెళ్తున్నాము. తోమా గారు అక్కడ బ్రాహ్మణ్స్ కొంతమంది స్నానాలు చేసి సూర్య నమస్కారం చేస్తూ ఉంటే ఇట్లా చల్లుకుంటా ఉన్నారు. మీరు చల్లితే కింద పడుతున్నాయి, నేను చల్లుతాను, అవి పైనే ఆగుతా, యేసుప్రభు అంత గొప్ప దేవుడు అని చెప్పినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయి దేవుణ్ణి నమ్ముకున్నారు. ఆ ప్రాంతానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. దాన్నే తనియాకులం అంటారు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, రండి.
Sacred pot,
యాక్చువల్గా తోమా గారు స్టార్ట్ చేసింది ఫస్ట్ ప్రార్థన అక్కడ. ఆయన అక్కడ సిలువ పెట్టి ఈ పరిసర ప్రాంతంలో ఉండే ప్రజలందరినీ ఆ సిలువ చుట్టూ కూర్చోబెట్టి ప్రార్థన చేయించేవాళ్ళు, వాళ్ళకి వాక్యాన్ని బోధించేవాళ్ళు. అది వాస్తవం. సో ఇదంతా కూడా తోమా గారి church.
the priest home,
yes, ఇది ప్రీస్ట్ హోమ్ అంట. గారు ఉండే ఆయన రెసిడెన్సీ అనుకోండి. అదిగోండి అక్కడ పైన బెల్ టవర్, అది గంట కొడతారు చర్చ్ సమయానికి.
bell.
గంట గంటకి అక్కడి నుంచి బెల్ మోగుతూ ఉంటుంది. అది బెల్ టవర్. ఇదంతా హిందువులు ఎలా అయితే గుళ్ళు ఉంటాయో, ఇది హిందువులు కాదు, క్రిస్టియన్స్ కాదు, ఇది కేరళ స్టైల్. ఇది కేరళ ట్రెడిషన్, వాళ్ళ సాంప్రదాయబద్ధమైన టెంపుల్ ఇది. ఇదిగోండి ఇక్కడ బోర్డు ఉంది. ఇప్పుడు మనం వెళ్తున్నాం తలియాకులం. 20 batches, 20 teams, 20 teams.
20 unit Team.
ఈ
Next വേറെ.
చర్చిలో పరిచర్య చేయడానికి 20 టీములు అంట. ఒక్క టీంకి 20 మంది అంట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు వచ్చి పరిచర్య చేస్తూ ఉండాలి. చాలా బాగుంది. అందుకే చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.